నమస్తే, MTV Telugu digital media. Eluru నియోజకవర్గంలో రాజకీయాలు రోజు రోజుకి మారుతున్నాయి. అధికార వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి చేరికలు రోజు రోజుకి ఊపందుకుంటున్నాయి. మరి ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి చెందిన కార్పొరేటర్లు 37 డివిజన్ కార్పొరేటరు పప్పు ఉమామహేశ్వరరావు గారు, 12వ డివిజన్ కార్పొరేటర్ కరి శ్రీనివాస్ గారు ఆల్రెడీ వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో జాయిన్ అయ్యారు. మరొక కార్పొరేటరు ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షులు, ప్రముఖ మహిళా న్యాయవాది శ్రీమతి 36వ డివిజన్ కార్పొరేటర్, 36వ డివిజను వైసీపీ కార్పొరేటర్ శ్రీమతి భీమవరపు హేమసుందరి సురేష్ గారు కూడా ఇద్దరు దంపతులు వచ్చే ఆదివారం సాయంత్రం 4 గంటలకి టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. మరి వైఎస్ఆర్సీపీలో తీవ్ర అసంతృప్తికి, మరి వైఎస్ఆర్సీపీలో నాయకులు కనీసం ప్రజల సమస్యలు చెప్పినా పట్టించుకునే పరిస్థితి వైఎస్ఆర్సీపీ ఏలూరు నాయకత్వంలో లేదు. మరి నాయకత్వం కూడా పట్టించుకునే పరిస్థితులు లేదు. ఎన్నిసార్లు చెప్పినా ప్రజల సమస్యలు గాలి వదిలేశారు తప్ప సమస్య పరిష్కరించిన దాఖలాలు లేవనేది మరి 36వ డివిజన్ కార్పొరేటర్ భీమవరపు హేమసుందర్ గారి దంపతులు సురేష్ గారు వారి ఆవేదన. ఒక కార్పొరేటర్గా అయి ఉండి స్థానికంగా ఉన్న సమస్యలు కనీసం స్థానిక ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకెళ్లే అవకాశం లేని పరిస్థితి ఇక్కడ ఏలూరులో ఉంది. మరి ఈవేళ ఆ ప్రజలకి ఒక కార్పొరేటర్గా కార్పొరేట్ డివిజన్లో ప్రజలకు సేవలు అందించాలని ఒక తపన ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలు, చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించే విషయంలో కానీ పట్టించుకునే పరిస్థితి ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. అలాంటప్పుడు పార్టీలు ఉండి ఉపయోగం లేదు. స్వేచ్ఛ ఉన్న చోటే రాజకీయాల్లో మనుగడ కొనసాగచ్చు. స్వేచ్ఛ వైసీపీలో లేదు. మరి తెలుగుదేశం పార్టీలో మాకు ఆ స్వేచ్ఛ ఏలూరులో కనిపిస్తుంది కాబట్టి మరి అందుకనే వచ్చే ఆదివారం నాడు అధికారికంగా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో ఏలూరు టీడీపీ జనసేన ఉమ్మడి కూటమి అభ్యర్థి బడేటి చంటి గారి యొక్క సమక్షంలో ఏలూరు 36 డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ శ్రీమతి భీమారపు హేమసుందరి సురేష్ గారు టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. మరి భారీ ఎత్తున వందలాది మంది అనుచర గణంతో భీమారపు హేమసుందరి సురేష్ గారు టీడీపీలో జాయిన్ కాబోతున్నారు. ఆల్రెడీ డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. వచ్చే ఆదివారం సాయంత్రం 4 గంటలకి ఏలూరులో బడేటి చంటి గారి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. మరి ఇప్పటికే ఇద్దరు కార్పొరేటర్లు వెళ్ళిపోయారు. మరో కార్పొరేటరు భీమారపు హేమసుందరి సురేష్ గారు. మరి వీరి అడుగుజాడల్లో మరెంతమందో కార్పొరేటర్లు ఉన్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి వారు కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా 10 మంది నుండి 14 మంది వరకు కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్ళటానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు మనకున్న సమాచారం. మరి ఏదేమైనా మరి ఏలూరులో వైఎస్ఆర్సీపీలో మరి ఎన్నికల వేళ ఇలా అధికార పార్టీ చెందిన కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్ళటం వైసీపీకి పెద్ద షాకే. టీడీపీకి మరింత బలం చేకూర్చే విధంగా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మరి ఆ వైపు అడుగులు వేస్తున్న వైసీపీ కార్పొరేటర్లకి టీడీపీలోనే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఎలాంటి పదవులు మేము ఆశించలేదు, స్వేచ్ఛ లేదు అనే ఒకే ఒక భావం ఇప్పుడు పార్టీ మారుతున్న ప్రతి ఒక్కరిలో కూడా స్వేచ్ఛ లేదనే భావం ఉంది. కనీసం ప్రజల సమస్యలు చెప్తే వినే పరిస్థితి ఏలూరు వైఎస్ఆర్సీపీలో లేదు, పట్టించుకునే పరిస్థితి లేదు. అలాంటప్పుడు కార్పొరేటర్గా ఉన్నా లేకపోయినా, ఆ పార్టీలు ఉన్నా లేకపోయినా ఉపయోగం అని, నిరుపయోగం అని చెప్పి భావించే స్వేచ్ఛగా ప్రజల సమస్యలు ఉన్న ప్రజావేదిక పార్టీలో టీడీపీలో జాయిన్ అయితేనే ఒక భావం, ప్రజలకి సేవ చేయాలని ఒక దృక్పథం నెరవేరుతున్న ఆశతోనే మరి 36 డివిజను వైఎస్ఆర్సీపీ కార్పొరేటరు, ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి భీమారపు హేమసుందరి సురేష్ గారి దంపతులు వచ్చే ఆదివారం నాడు టీడీపీలో జాయిన్ కాబోతున్నారు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.